హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం నర్సిపూడిలో ఉన్న గంగాభవాని గారి ఇంటికైతే వచ్చామండి. మన మీకు తెలిసే ఉండొచ్చు, చాలా సార్లు మన తోటకైతే వచ్చారు. మా ఇంటికి రండి, మా తోట చూడండి అన్నారండి. వీడియోకైతే రమ్మనలేదు, ఎందుకంటే మా ఎన్నో మొక్కలు లేవండి. మాది టెర్రస్ గార్డెన్ కాదు, మా పెరటి తోట. మీరు సరదాగా ఒకసారి రండి అన్నారండి. మనం ఊరికినే వస్తామా చెప్పండి, మరి మీ అందరికీ చూపించాలి కదా. నేనైతే వీడియో చేద్దామనే వచ్చాను. అయితే ఎన్ని ఉన్నాయని కాదండి, కానీ వారికి కావలసిన అన్ని మొక్కలు చాలా బాగా ఉన్నంతలోనే మన బుజ్జి తోట అయితే జ్ఞాపకం వస్తుంది నాకు ఈ తోట చూస్తుంటేని. మరి మీకు చూపించాలని నేనైతే వీడియో రూపంగా మీ ముందుకైతే వచ్చి గంగాభవాని గారిని పరిచయం చేస్తాను. మరి వచ్చేయండి.
మా ఊరికి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న నర్సిపూడి గ్రామం అండి. ఇది రామాలయం. మా పల్లెల్లో ఎక్కువగా రామాలయం ఉంటాయండి. ఇక్కడ గంగాభవాని గారు ఇల్లు కట్టి ముప్పై సంవత్సరాలు అయిందటండి. కానీ మన బుజ్జి తోట చూసి మొక్కలు పెంచుకోవాలి అన్న ఒక ఆలోచనతో మొక్కలు పెంచారటండి. అయితే ఎన్నో మొక్కలని కాదండి, కానీ వారి ఆలోచన నాకు బాగా నచ్చింది. అయితే వారికి కావలసినవన్నీ కూడా ఈ పెరటి తోటలో అమర్చుకున్నారండి. అయితే మనం అనుకోకుండా వెళ్ళాము.
మన బుజ్జి తోట గంగాభవాని గారికి
ఒక వైద్యం అయితే అయిందటండి. అది ఏంటన్నదే వారి మాటల్లోనే విందాము. వారి ఇంటి ముందు వాటర్ ప్లాంట్ అండి, వారిదేనటండి. ఇది చూసుకుంటూ చక్కగా భార్యాభర్తలు ఇద్దరు మొక్కలనైతే పెంచడం జరిగిందండి. మరి చూద్దామా?
గంగాభవాని గారు నమస్తే అండి.
ప్రేక్షకులకు నమస్కారం. గంగాభవాని అండి. మా ఆయన గారి పేరు నాగేశ్వరరావు గారు అండి.
ఏం చేస్తారు సార్?
ఆయన వాటర్ ప్లాంట్ కట్టుతారండి.
పిల్లలు
పిల్లలేమో పెళ్ళిళ్ళు అయిపోయిన ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి.
ప్రశాంతంగా వీరు పెరటి తోట చేసుకుంటూ హాయిగా వ్యాపారం కూడా అందుబాటులోనే ఉంది. ఆ ఏం కావాలన్నా తెచ్చిస్తారా లేదండి?
తెస్తారండి, అన్ని ఆయనే తెస్తారండి. నేను బయట
మేము ఎక్కడికి వెళ్ళను.
ఏమి ఏమి వెయ్యకపోయినా తోట ఎంత బాగుంది అంటే మనోళ్ళకి కూడా తెలియాలి అని నేను వీడియో.
అస్సలు వేయలేదండి మందులు.
ఆ
నేను నేను అంటే ఇంటికాడ అంతా ఈవిడదే. నేను మట్టి తేవాలన్నా పెంట కవర్లు ఇవన్నీ తెచ్చి మొక్కలు ఏమైనా కొనుక్కురావాలన్నా కడుపులో నుంచి నేను తెస్తాను.
కవర్లు తేవాలన్నా కవర్లు అన్ని అన్ని ఆయనే తెస్తారండి.
కుంకుమ కుంకుమ ద్రాక్ష తోట, ద్రాక్ష పండు కూడా వేసి ఉండి ఇక్కడ.
కాదండి, పళ్ళ మొక్కలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, అన్ని ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయండి. నిమ్మ మొక్క ఉందండి, విపరీతమైన కాయలు మీకు చూపిస్తాను. మరి రండి, చూపిస్తారా? మొక్కల్ని పరిచయం చేస్తారా?
చూపిస్తామండి.
రండి రండి. ఎన్ని సంవత్సరాల నుంచి మొక్కలు పెంచుతున్నారు?
మేము నాలుగో సంవత్సరం అండి ఇప్పుడు.
నాలుగో సంవత్సరం. అంతకు ముందు
అంత ముందు కొద్దిగా ఉండి అవి అందానికి తప్ప ఏమి మా ఇల్లు కట్టినప్పుడు వేసుకున్నామండి.
ఆహాహా.
అయ్యయ్యో మొక్కలు పనికిరాని మొక్కల కింద ఉండి అప్పుడు ఏం తెలిసేది కాదండి. కరోనా వచ్చిన తర్వాత మా అల్లుడు గారి పేరు నాకు ఒంట్లో బాగా చాలా బెంగెట్టుకుని అలా ఉంటుంటే అప్పుడు సెల్ల కొనిచ్చారండి మా పిల్లలు, చూస్తా సరదాగా ఉంటానని.
అందరూ చేయటం. ఆహా ఆహా. చూసారా?
ఆ సెల్ల కొనుక్కుని అన్ని చూస్తుంటే ఇలాగ ఈ పూల మొక్కలు మీరు కట్ట చూసేదాన్నండి మీ ఈ సో అప్పటి నుంచి ఒక్కొక్క
ఆ అవునా? అప్పటి నుంచి వారికి ఉన్న చిన్న ఆ మనస్సు ప్రశాంతంగా ఉండటానికి మొక్కలు ఎంచుకున్నారంటే నిజమేనండి. మన అందరం చేసేది ఇదే. అయితే అప్పటి నుంచి వేస్తున్నారు అంతే మా.
అప్పటి నుంచి అండి అంట్లో బాగోక ఈ మొక్కల్లో పడిపోయి మర్చిపోయానండి తెగులు అన్నది.
<laughs> అయితే ఇప్పుడు మనకి ఏమేమి వేసారు మొక్కలు?
ఇంకన్నీ పూల మొక్కలనే అన్ని కాయగూరలోనండి.
ఉమ్ కాయగూరలు కూడా ఉన్నాయి. ఆ ఇంతకీ ఇది టెర్రస్ గార్డెన్ కాదండి, ఒక పెరటి తోట.
కాయగూర
ఈ పెరటి తోటలోనే చాలా మంది మాకు చోట్లేదు, మేము అంతా గొచ్చు చేయించేసుకున్నాం, మాకు పెంచడానికి చిన్న ఎండ కూడా రాదు అనుకున్న వారికి కూడా ఎన్నో ఐడియాలు ఉన్నాయండి.
కుండీలు పెట్టుకొని
మన ఎన్ని ఎన్ని చూడండి, ఇదంతా గొచ్చు, గొచ్చు మీద ఎన్ని రకాల కుండీలు పెట్టారో కూడా మీకు చూపిస్తాను.
ఈ కొద్ది తళంలోనే ఏదో
ఆ అయితే కొంచెం మబ్బుగా ఉందండి, మరి నేను వచ్చేసరికి అనుకోకుండా వచ్చాను, ప్రయాణం ఇది. మరి చూద్దాం. కెమెరాలో ఎందులో వేసారు? ఇవి కూడా కుండీలే, ఇదంతా గొచ్చే.
కుండీల్లోనండి అన్నీ వచ్చండి మాకు మట్టి.
ఇవేటండి ఇది?
ఇది సుక్కకూర అండి.
అవునా? అలా మరి చుక్క చుక్క కూర కూడా వచ్చి చుక్క చుక్కలా పెట్టారండి, వాకట్లో ముగ్గేసినట్టు.
అలా ఇదేం పాలకూర అండి, ఇదేం మెంతికూర అండి.
అమ్మా అబ్బా, మెంతికూర మాత్రం సూపర్ అండి. ఇదేటండి ఇది?
ఇది పాలకూర అండి. ఇది వెనకాల వేసాను, ఇది ముందు వేసానండి.
ఆహాహా. ఆ
అది మురుమండి.
ఆహా, మరువం బాగుంది. నాకు కూడా పట్టుకొచ్చారు మీరు, కానీ బతకలేదు. ఈ వా వాటర్ బాటిల్లో కూడా ఎంత చక్కగా చింత చెట్లు పెరిగి ఎలా పెంచారండి ఇది?
అది గింజలు వేసానండి, చింత గింజలు.
అవునా? ఎన్నాళ్ళయిందండి?
నెల పైన అవుతుందండి.
నెలకింత మొక్కలు వచ్చాయా? అవునా?
అవును, నెల పైన అవుతుందమ్మా.
ఆహా. అబ్బా, ఇంత బాగా ఈ చెట్లు వా టిన్నులో కూడా, అంటే water bottle, Thums Up bottle అండి ఇది, ఒకటేమో పాంటా బాటిల్, చాలా బాగా పెరిగింది ఇది.
అవునండి. ఏం పచ్చిమిరకాయ నారు పోసానండి.
పచ్చిమిరపకాయ నారు ఇదిగో చూసారా, వీరికి వాటర్ ప్లాంట్ ఉందటండి. ఆ టిన్నుల్లో చక్కగా మొక్కలైతే ఇలా అముచ్చుకున్నారు చూడండి ఎంత బాగున్నాయో. బంతి నారు కూడా బాటిల్లో కాయించేద్దామనే.
కాస్తాయండి, కాస్తున్నాయండి నాకు.
ఆ కొంచెం నేల నేల ఉంది కాబట్టి నేల మీద వేసేయండి, బాగా పోస్తాయి కదా.
అంటే నాలుగైదు పూలు దిగుతున్నాయండి.
ఆ ఇదిగోనండి.
కాస్తున్నాయండి.
అబ్బా, మనం ఒక్క రెండు ఎప్పుడుదండి పువ్వులు ఇవి?
ఇది రాత్రి ఇడిసిందండి. ఇది మన రాత్రి అండి.
అయ్యో
ఏమంత క్రితం రోజుకొకటి ఇడిసినాయండి.
అవునా, భలే ఉన్నాయండి. ఇది ఈ కుండీలోనే ఇన్ని పువ్వులు పూసాయా?
ఈ కుండీలోనండి.
అవునా,
నాకు ఎందుకో కానీ గ్రోత్ బాగాలేదండి అసలు. బాబా అయితే పువ్వులు.
తుడిసిందండి.
అవునా?
కాకపోతే మీరు పౌటాలు ఉంటదటండి.
అవునండి, పగటాలు ఉండవు రాత్రి.
మా మేము రాత్రి
కానీ పగటాల పూసేవి కూడా ఉన్నాయండి. ఆ ఉన్నాయండి, పూస్తున్నాయట, కొంచెం చిన్న సైజు పూస్తాయట.
ఉన్నాయండి. అయితే అవి తెలియదండి, ఇదే వేసామండి మేము.
ఉమ్ బాగుందండి. బ్రహ్మ కమలం. ఎన్ని సంవత్సరాలు అయిందండి మొక్కేసి?
ఇది వేసి అదండి ఒక మూడేళ్ళ పైన అవుతుందండి.
ఆహా, మూడేళ్ళు అయ్యింది. ఇంకా దీన్ని బట్టి ఏమైనా మొక్కలు వేసారా?
ఇంకేం వేయలేదండి.
దీన్ని ఆ దీన్ని బట్టి ఏమైనా మొక్కలు?
వేయలేదండి. అది దాని రబ్బ ఏదో కానీ పాతేరు అయినా
అదే అండి, అదే దీనిదే. ఆ రెండు చెట్లు ఉన్నాయి.
రెండు తెచ్చారు, ఒకటి తెచ్చారు, గుర్తు లేదండి నాకు.
బాగున్నాయండి, చాలా బాగుందండి. చాలా ఇంటి ముందు చాలా ఆ అందంగా కూడా అమర్చుకున్నారు ముందు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇది నూరు వరహాల
అవునండి, అంట్లు కొనుక్కొచ్చినాయండి.
అంట్లు కొనుక్కొచ్చినాయండి.
ఈ పశువు కనకాంబరం కూడా అంట్లు కొనుక్కొచ్చారండి.
ఆహా అవునండి, చాలా బాగున్నాయి. అయితే ఇది మన ఆహా ఏం రంగు అండి ఇది?
ఇదేం మందారం రబ్బ వేసానండి. రబ్బ ఎత్తే పెద్దదండి. ఎరుపు అండి, ఎరుపు
ఆహా రేఖ
రేకండి. ఇదేమో సన్నజాజి ఎప్పుడో వేసింది ఎలాగా.
సన్నజాజి. మీకు ఎక్కువే ఉన్నట్టున్నాయండి ఇవి.
ఎక్కువే ఉంటాయండి
ఇదిగోండి, ఇది మలబెర్రీ.
మలబరండి.
ఆ కాయలు కాస్తుందా?
కాస్తుంది ఇగోండి. అంటే మొక్క అండి, ఇంకానే పెద్ద ఇంకా చెట్టు అవ్వాలండి.
ఆ దీనికి ఆకు దూసేయాలండి.
కొద్ది దూసేసాక వచ్చినాయండి.
అవునండి అవునండి.
మొన్న
ఇవన్నీ కూడా చామంతులు.
చామంతులండి. ఇది వరకు ఉండేయండి, తీసేసాను, మళ్ళీ కొత్తగా పెట్టానండి.
ఇవి ఇంకా కటింగ్ చేసి పెడితే కూడా వచ్చేస్తున్నాయి మధ్యలో.
వచ్చేస్తాయండి, ఇక్కడ తీసేస్తాను.
ఆ
మొన్నే పెట్టానండి ఎదుగుని.
అబ్బా ఇక్కడ చూడండి, వా ఒక బకెట్ లాంటి సైజులో ఏ సైజు అయిందో చూడండి. అబ్బా చాలా బాగుందండి. ఇది ఎన్నాళ్ళు అయిందండి?
ఇది వేసండి, ఇది సంవత్సరం అవుతుందండి.
సంవత్సరం. కాయ కాస్తుందా?
ఒక ఐదారు కాయలు కాసిందండి.
కాస్తుంది.
కాయలంటే ఒక అబ్బాయి, ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు అమ్మాయిలు, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. మనవలండి అందరూ.
ఆ మరి మీ వారు ఇక్కడే వాటర్ ప్లాంట్ చేస్తున్నారు, నేనే చెప్పేస్తున్నాను ఎదురుగుంటా.
మా వారు మా ఇంటి ఎదురుగుండానండి. ఇంకా ఖాళీగా ఇలాగ ఏం తేమన్నా తెస్తారండి, ఆయనదే తెస్తారండి.
తెస్తా, ఏం కావాలన్నా తెస్తూ ఉంటారటండి.
ఆయన తేకపోతే నేనేం చేయలేను, బయటికి వెళ్ళలేనండి నేను.
అంతేనండి, అది నిజమండి. నేను కూడా అంతే, ఆయన లేకపోతే మనం ఏం చేయాలి, అలా ఉమ్మని ఒప్పుకోవటమే గొప్ప.
మట్టి అయినా ఏ కుండీలైనా ఏమైనా ఆయనే తెస్తుంటే ఇంట్లో కూర్చొని చేసుకుంటాను.
ప్రతి మొక్కలు కూడా చక్కగా బాగున్నాయండి చాలా.
కొంత సాయం చేస్తారు.
ఆ ఎందుకే మనం ఇంకా గుమ్మంకాడే ఉన్నాం, లోపలికి వెళ్ళలేదు. మరి రండి వెళ్దాం.
అవి మందారం అండి, రేఖ మందారం, గులాబీ కలర్ లాగా ఉంటుంది కదండి.
ఆ ఆ ఇదండి,
ఇదేమో ముద్ద మందారం అండి, ఇంకో మొగ్గలు ఇవ్వండి.
ఇది ముద్ద మందారం. ఏ రంగు అండి ఇది?
ఇంకా ఎరుపండి, పండు ఎరుపండి.
ఎరుపండి. ఇవి కూడా చిన్న బకెట్లోనే ఉన్నాయి.
అవి చిన్న కొనుక్కొచ్చినాయండి అంట్లు.
ఈ వాటర్ వాటర్ టిన్ను ఒకటి బకెట్, ఈ రెండాటిలోనే మందారాలు పెంచుతున్నారు.
అవునండి, బ్రహ్మకమలం అండి.
ఇదేమో బ్రహ్మకమలం. ఇది
ఏం పసుపు కనకాంబరం నాకు ఇష్టమని కొనుక్కొచ్చి రామంటే ఈయనే తెచ్చారు అంట్లండి.
అవునవును. నాకు ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారో, ఆ ఇదేంటి తణుకు నుంచి పట్టుకొచ్చింది నన్ను చూడటాకని వచ్చి రంగు మొన్న తెచ్చారు.
మీకండి ఈ రంగు మీకు ఉంది కదండి. ఆ నాకు చాలా ఇష్టం అండి ఈ రంగు.
ఇది ఇదండి.
అదేమో మరి ఏంటో మా ఇల్లు కట్టినప్పటి నుంచి ఉందండి ఇది, ముప్పై సంవత్సరాల నుంచి.
అవునవునండి, ఇది ఇది బాగా మొండి మొక్క అండి బాబు ఇది.
మా ఇల్లు కట్టి ముప్పయో సంవత్సరం అండి ఇప్పుడు.
ఇదండి
అది ఏదో షుగర్ పేషెంట్లకి ఏదో అని అన్నారు.
ఆ అదండి మన ఇన్సులెంట్ మొక్క.
మా మా అబ్బాయి ఉంచమ్మా అన్నాడు.
కూర్చోండి అమ్మా, నేను పిలుస్తాను.
ఉంచమ్మా లాగొద్దన్నారు మా అబ్బాయి.
ఆ ఇన్సులెంట్ మొక్క అండి ఇది. ఒక ఆకు పరగడుపుని తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుందట, షుగర్ ఉన్న వాళ్ళకి.
ఆహా, షుగర్ ఉన్న వాళ్ళకండి.
ఇలా మనకి ఇదంతా కూడా ఇంటి ముందు బాగానే చాలా
అదేమో శంకు పూలండి, దేవుడి పూజకి బాగా కాస్తుంది.
ఆ నేలుండి కూడా మలబెర్రీ మీరు కుండీల్లో ఈ సైజు బాగా పెరిగిందండి బకెట్లో. వీటిలో ఎంత పెద్ద సెట్ కాయలు కూడా ఉన్నాయండి.
కాయలు ఉన్నాయండి.
ఇది తీగ ఉంటుందా పుల్లగా ఉంటుందా?
బాగా నలుపు ఎక్కిపోయిన పండు అయితే చాలా బాగుంటుందండి.
ఆ పచ్చి పులపగా ఉంటుంది.
పచ్చిది అయితే పులుపుగా ఉంటుంది. అదే అండి. ఇప్పుడు ఏమేస్తాం వీటికి వేస్తా ఏమి వేయనండి.
ఏమేస్తారు
అరటి పళ్ళు తొక్కలు, అరటి పళ్ళు పాడైపోయి ఉల్లిపాయ తొక్కలు.
మన బుజ్జి తోటలో వైద్యకు ఈ మొక్కలకి?
మీ వైద్యమే అండి మొదట్లో. మరి మీరు మిమ్మల్ని చూసే కదా అన్నాను కదండి.
ఆ ఇంకేం వేస్తారు?
అలాగా మట్టి ఇలా తీసేస్తామండి, కప్పెట్టేస్తాం.
ఆ ఆహా
మళ్ళీ ఏమన్నా అంటుపళ్ళు ఉంటే మళ్ళీ కప్పెట్టేస్తాం, ఉల్లిపాయ నీళ్ళు వేస్తాం.
ఆహా ఆ
ఇంకా వీటికి బంద్ అంటే ఏం లేదు. ఇప్పుడు మొన్నే కదండి మీ దగ్గర తెస్తా.
అవునవును, మొన్నే మన దగ్గర ఎరువులు అయితే తీసుకున్నారు, ఇంకా ఏదో వేసారు ఇంకా.
అంతక్రితం మేము ఏం వేయలేదండి అస్సలు.
ఆ అరటి పళ్ళు తొక్కలో ఏముంటాయి అన్ని.
ఉల్లిపాయలు కూరగాయలు కోసి కప్పెట్టేస్తాం.
ఆహా బాగుందండి, చాలా హెల్దీగా ఉంది చెట్టు అయితే.
ఇది ఇంకా ఎదు ఎదిపోయిందండి,
మీకు ఇలాగే ఉండాలంటే ఏ మొక్క అయినా సరే, ఇది ఇక్కడ పెట్టారు కదా, మరోసారి మరో మొక్కకి ఇవ్వండి.
అలాగే కప్పెడతానండి.
అలా చేస్తాం వల్ల మనకి ఇంకా ఎరువులు ఖర్చు తగ్గుతుంది.
మందార చెట్టుకుని అలా పెంచానండి.
మరి మందారం కూడా చాలా బాగుంది.
ఆ చాలా పూలు పోతుంది.
ఇది చాలా ఇంత సైజు అవుతుందని నాకు.
మీరు మీరు ఇట్లు అంటున్నారు, మేము ఇంకా కోసేసామండి, కటింగ్ వేసేస్తున్నాం పైకి వెళ్ళకుండానే.
అవునా అవునా, ఇంకా ఇంకా ఎన్ని ఉన్నాయి చెట్టు నిండా కాయలే ఉన్నాయి అంటే
ఇంకా మీరు ఒకసారి టైంలో అయితే ఇంకా ఆశ్చర్యపోతారు, ఆకు నిండా కాయండి.
చాలా బాగుందండి. ఇక్కడ ఏదో గులాబీ పూలు ఉన్నాయి చూడండి.
చాలా బాగా కాస్తుందండి అది.
ఇది ఎన్ని సంవత్సరాలు అయిందండి మొక్కేసి?
ఇది వేసి వీటితో కాదండి, ఇది మా చిన్నమ్మగారు నర్సరీ నుంచి తెచ్చారండి.
ఆహా, ఇది హైబ్రిడ్ అనుకుంటున్నానండి, కానీ వాసన వస్తుంది కదా,
లేదండి, ఇది దేసరా అన్నారండి.
దేశరా అన్నారు, కానీ ఇదొక రకం, కానీ వాసన వస్తుందండి, మంచి స్మెల్ వస్తే వస్తుంది,
పువ్వు పెట్టుకుంటారు.
మంచి స్మెల్ కూడా వస్తుంది. నాకు ఇది ముళ్ళు ఉన్నాయా దీనికి?
చాలా అండి. ఆ ముళ్ళు ముళ్ళు కొద్దిగా ఉంటాయి, పెద్ద ఉండవండి.
ఆ ఎందుకంటే ఇది కాశ్మీర్ గులాబీ ఏమోనని నాకు డౌట్, అందుకే అడుగుతున్నాను.
ఇప్పుడు ఏంటి ఇక్కడ
నాకు చీరకు మ్యాచింగ్ ఇచ్చారు పువ్వు.
ఇక్కడ కటింగ్ చేసేసి అన్న మొక్క బతుకుతుంది అంటారు. ఇది కొమ్మలు ఇంకా ముద్రకమ్మ ఉండాలండి.
ఇది దేనికండి మీరు అంటు కట్టాలంటే మరి అంటు పద్ధతి చూసారు కదా మన ఛానల్లోని.
ఆ అదే ఇది సరిపోద్ది. ఇది ఇంకా ముద్రాలేమో అండి.
అలా కాదండి, మన మీరు అంటు కట్టే పొజిషన్ ఉంది మనకు వీడియోలో ఉంది కదా, అలా కట్టేయండి అంతే.
అవునండి అవును. ఆహా, చట్నీ పెట్టండి. ఆహా.
అంటే ఇంకా ఇదంతా కూడా నేల.
ఆ.
డ్రాగన్ ఫ్రూట్ మరి పువ్వులు పూసిందండి ఇది.
లేదండి అసలు.
ఆ ఇది ఎలా చేశారు?
గింజలు అరగదీసండి, తామర గింజలు మా ఇంట్లో ఉన్నాయిలేండి, అరగదీసేసి నీటిలో ఎత్తే వచ్చినాయండి.
ఆహాహా. అబ్బా, ఇది గోలు ఎప్పుడుదండి ఇది?
<chuckles> ఇది పాత మాది ఎప్పుడో పూర్వం.
ఈ గోలు ఎన్ని సంవత్సరాల క్రితం అందండి?
అది పూర్వం నాటిదండి, మాకు తెలియదు అత్త మామలు ఎప్పుడయ్యా.
మాకు ఇదివరకు మాకు కుళాయిలు బోర్లు లేనప్పుడు అండి పైపుల్లో నీళ్ళు అవి తెచ్చుకున్న, కుళాయిలు భద్రపరచుకున్న ఈ గోళాలే వాడేవాళ్ళం అండి. నీళ్లు పోసి ఉంచేవాళ్ళం. అది కరెక్టే కదండి.
అవునండి, అదే అండి, అదే అండి.
అది ఇవాళ మొక్కకు పనికొచ్చింది. మీకు కూడా ఇలాంటివి ఉంటే చక్కగా చిన్న సూది శానంతో బెజ్జం పెట్టుకుని మొక్కలకు వాడుకోవచ్చు. లేదంటే ఇలాంటి గులా మన తామర పువ్వుల్ని వేసుకోవచ్చు. ఈ జామ చెట్టు అయితేనండి ఓ నీరు ఎక్కువ అవుతుందండి.
అదే అంటారా?
కుదిరితే చిన్న కన్నం పెట్టించండి. మీరు నెరతీసింది అంటున్నారు కదా, నెర ఎక్కువ ఎక్కువ నీళ్ళు వచ్చేస్తున్నాయి అంటారా?
నెరద ఉందండి, అందుకే వదిలేసాను. వచ్చినట్టు కనబడింది.
ఆ అయితే ఇది అయితే అదే అవ్వ జామ చెట్టుకి వేపపిండి కూడా వేయండి దీనికి.
యాపిల్ తేలేదు.
ఆ ఆకుదనే వేయండి.
పొడు ఆకే ఉందండి. ఎంతైనండి
అయితే నీరు క్వాలిటీ ఎక్కువయ్యండి, మొక్క కొంచెం డల్ అయ్యింది.
అంత
వెయ్యండి. వేప తయారు చేసిన కంపోస్ట్ కంపోస్ట్ ఆకులు వేయచ్చు, ఒక చారడు వేయచ్చు.
పొడు ఆకులండి.
అదేం తేడా, అంతకంటే ఇంకేం కాదు.
పిండే కొనాలంటారా? ఆకన్నా వేయచ్చా?
అవసరం లేదు, ఆకేయండి, ఆకేయండి, ఆకేయండి.
ఆకుందండి పొడిని చేసి.
కుదిరితే మాత్రం, లేదంటే మాత్రం చిన్న కన్నం పెట్టించండి. డౌట్ ఉంటే ఆ పక్కన పెట్టించండి.
ఇక్కడ పక్కన ఎట్టమంటారా కింద?
అదే అండి, అది బాగుందండి. ఇది అమ్మ బాబోయ్, గోరు చిక్కులు బాబోయ్, ఇదేంటి బాబోయ్, నేను చెప్పబోతాను.
గోరుసిక్కుడండి. <laughs>
గో ఇలా వచ్చింది. గోరు చిక్కుడు పెట్టడానికి కారణం ఏంటి తెలుసుంటారా? మనం బకెట్లో ఎంత పెద్దవి అవుతాయి అనుకున్నాను, కానీ అయ్యి బాబోయ్, ఈ చిన్న
అదిగోండి ఎలాగ నిరు నిరుడు పెట్టానండి.
ఈ కవరు
నిరుడు ఎట్టిన వాళ్ళకి ఏడెట్టానండి.
అవునా? ఈ సరిపోతాయా?
నేను కాయలు అంటే ఇంకా పెట్టాను, వర్షాలకి పోయినాయండి.
సరిపోతాయా మూడు చెట్లును? అవునా?
ఇంకా ఎన్ని అవుతా అన్ని అవుతాయని చాలా మొక్కలు గట్టమైపోయినాయి.
ఆహా. నేను ఇప్పుడు అర్జెంటుగా నేను పెట్టేస్తానండి ఇంటికి వెళ్ళాక తెప్పించి.
మంచి విత్తనాలు తెప్పించండి. విత్తనాలు మంచివి దొరుకుతలేదండి.
అలా కాదండి, ఇంత చిన్న కవర్లో చూసారా,
ఎటకారంగా పెట్టాను, వచ్చేసినాయండి మరి. <chuckles>
ఇంత చిన్న కవర్ ఎంత సైజు అనుకుంటున్నారు? ఇది మన చామంతి పువ్వులు వేసే సైజు కవరు.
కానండి ఈ చాలా బాగా కాస్తాయండి.
ఇవి కూడా మీకు ఏం చేస్తారంటే, అక్కడ చూసారా డల్ అయిన మొక్కలు, ఆ ప్లేస్ లో ఇవి పెట్టి ఇవి ఎండ తగలాలండి.
ఎండ తగలాలండి.
మీరు ఎక్కడ ఎండ తగిలితే అక్కడ పెట్టండి.
అంటే ఇప్పుడు దాకా ఎండ అండి, ఇంక ఈ మధ్య ఇప్పుడే వచ్చిందండి చిక్క బీరపాదులండి.
ఇదంతా ఇదంతా ఏంటండి ఇది? భలే ఉన్నాయండి.
<laughs> అది నా తీగలు అల్లేరండి అందాకనే.
ఏమల్లేదు దీనికి. ఈ బట్టల బట్టలకే కట్టే తీగ ఒకటండి.
అదే జీ వైర్ అండి, జీ వైర్.
ఇదేమో జియో వైర్ ఏదో అంటారు, జీ వైరు. ఆ వైరు చూపిస్తాను.
అంటే అందాక నేను స్టాండర్డ్గా వేసుకోవచ్చులేమని ఈయన ఏదో వేసారండి అందాక.
ఇక్కడ ములగ చెట్టు,
మునగ చెట్టు అండి ఇది.
మొన్నే తెచ్చారండి అంటూ.
అంటే అండి
ముప్పై రూపాయలు పెట్టి తెచ్చారు చిన్న అంటు
బకెట్లో. దీనికి కొంచెం పెద్ద డ్రమ్ ఒకటి ఇవ్వండి.
బకెట్లోనే వేసాను.
నేరేడు వేసినట్టున్నారు డ్రమ్లో.
నేరేడు బాబాయ్ మూడేళ్ళ నాలుగేళ్ళు అంటే అప్పుడు ఫస్ట్ కొంటాయి నేరేడేనండి మేము వేస్తా.
ఆహా, నడిచి
ఈ నర్సరీకి కారణం అదే అండి. లేదండి ఇంకా పోతా
మరి అంటే అండి అది అక్కడికి వెళ్ళండి మీరు.
అంటే అండి అసలు
వంగ మొక్కలు, వంగ మొక్కలు కూడా చిన్న చిన్న కవర్లో ఇచ్చారు. ఇలాగే కాయించేస్తారు.
ఇగోండి తోటకూరండి.
తోటకూర. ఈ డ్రమ్ములు ఏంటండి ఇవి?
ఇదే ఇదే ఇదండి బీరపాదండి. ఇగో అదిగోండి,
ఆహా, బీరపాదు కూడా చిన్న డ్రమ్మే. ఆ, అదే అక్కడ బకెట్లో కూడా బీరపాదే.
అది బీరపాదండి. అవి బీరపాదులండి.
నాకు మాత్రం ఈ గోరుచిక్కుడు మాత్రం సూపర్ అండి, చాలా బాగా పెరిగాయి.
ఇంకా ఇత్తనాలు పోయినాయండి, ఉంటే ఇంకా పెడదును, పెట్టేసి కుళ్ళిపోయినాయండి.
అవునా?
ఆ మూడు బతికినాయి.
ఈ వంగ, ఈ వంగ వంగ కూడా వాటర్ టిన్నులు వేసారు.
ఇది చిన్న మరీ డబ్బా, చిన్న ఇంట్లో పంచం డబ్బాలండి.
ఏ డబ్బా అండి ఇది? ఇంట్లో పనసం డబ్బా. వంకాయలు కాస్తున్నాయా?
ఆ కత్నండి. మొన్న వరకునే గొంగళ పురుగు తినేసిందండి, మళ్ళీ వస్తుందండి.
అవునా?
ఏమో చిక్కుడు ఇదిగోండి.
అవునండి. మీకు నేను చిక్కుడు గోయం కింద ఇచ్చాను కదా, అందులో పెట్టారా?
అవి అందులో పెట్టానండి. ఏండి ఇది కాయదనుకుంటున్నాను.
ఇది కూడా పన్నెండు సైజు కవరు. బెండ మొక్క ఎంత ఉందో చూడండి, ఎంత సైజు వచ్చిందో. ఇక నా సైజు వచ్చింది. నేను బకెట్ లో బెండకాయలు కాసే పెద్ద గొప్ప అనుకున్నాను, అసలు గొప్ప ఇక్కడ ఉంది చూసారా. పన్నెండు సైజు కవర్లో బెండ మొక్కలు ఒక నాలుగు అడుగులు ఎదిగిందండి ఇది.
అవునండి, మీరు వేస్తారు కదా తాటి వండుకున్న రసం కూడా వేసేస్తానండి మీరే కదా.
అమ్మ
ఇదేమో ఒకటి చచ్చిపోయింది, మళ్ళీ మొన్న తెప్పించేసానండి.
ఇది కూడా దీనికి ఎప్సమ్ సాల్ట్ ఉంటే వెయ్యండి.
తారతోటి ఉందండి,
వైట్ వచ్చింది అంటే అది అది ఇబ్బంది.
ఒకటి చచ్చిపోయిందండి.
ఇక్కడ ఒక అంజూర ఉంది.
ఇది ఒకటి అంజూరం
ఆహా, అబ్బా అంజూర చాలా బలంగా ఉందండి చెట్టు.
పెద్ద అయ్యండి కవర్లో.
ఇలా పట్టుకోండి, ఎంత లావు ఉందో చూడండి చెయ్య. ఇది కూడా ఒకే రకం ఉన్నాయండి అంజూరలు మీకే.
ఒకటే రకం అండి.
ఆ చాలా బాగుందండి.
ఇప్పుడు వస్తాయండి. ఇప్పుడు
చాలా పెద్ద సైజు కవర్ అండి అది, ముప్పై సైజు కవరు.
పెద్దవి తెచ్చారండి ఈయన. ఇవి తెల్లంగా అండి, చాలా బాగుంటాయి.
కోడిగుడ్డు వంగ మన దగ్గర మన దగ్గర ఉంది కదండి.
నిన్నే కోసేసామండి, కూర వండుకున్నాం.
మరి అవును, నేను వస్తానని అనలేదులేండి, అసలు అనుకోలేదు వద్దామని.
నిన్నే కోసామండి.
ఆహా, ఇక మీకు ఒక మంచి మొక్క
ఏ మందు కవర్లు సేల్లో అయింది.
ఇది చూడండి. ఇది ఒక రెండు మూడు కేజీలు మట్టి పడుతుందేమోనండి ఈ కవర్లో బెండ మొక్కలు. బెండకాయలు కోసారా?
ఒకటి కోస్తున్నాంలేండి,
అసలు ఆల్రెడీ చెట్టు పెరిగింది, కోసేసారు. మనీ ఇక్కడికి చెట్టు అయిపోయింది, దాని పక్కనున్న మొక్కలు ఇవి.
కోసేసామండి.
చాలా బాగుంది. ఇది కూడా అదే సైజు, ఇదే ఇదే అదే కవరు.
ఇది మొన్న పెట్టానండి.
దీనికి ఏమేస్తారు చెప్పండి నాకు?
ఏమేమండి మీ వీటికైతే కూరగాయలు కూడా వేయలేదండి. జుత్తు మెట్లో పెట్టాను అలాగొచ్చింది. ఇప్పుడు మట్టికి ఈ కాడి చెయ్యాలండి, నీళ్లు తప్ప.
అవునా? అయ్యి బాబు, నీళ్ళు తప్ప ఏమయ్యే పని ఇంత బాగా కాస్తుందంటే.
అమ్మ నేనే వేసుకుంటామండి. ఇదేం చిక్కుడు పొద, చిక్కుడు పొద్దానికి అదే వచ్చిందండి.
ఇదేం మొక్కండి?
ఇదేమో ఏటమ్మన్నావు ఇది ఇది బొబ్బరి ఒక్కడు బతికిందండి.
బొబ్బర్లు అండి అవి.
ఇన్ని కాయ గింజలు అట్టి అన్ని పోయినాయండి. ఒక్కటే అండి.
ఇదేం మొక్కండి?
ఇది కమలా అండి, కమలా
కమలాయ. ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్ అండి.
నేల మీద వేసారా?
నేల మీద అండి. కానీ తెగులుండి ఏదో, తెగులుండి ఏదో,
ఇలా ఇప్పుడు ఎక్కడ ఎవరికి వినలేదండి.
ఆ పసుపు రంగు వచ్చేసి ఏంటో మరి
కారణం ఏంటి అర్థమవుతలేదు.
మనకి ఏం తెలుస్తారు, మందులు ఏమి వెయ్యాలో కూడా. మరి మీరు తెచ్చిన మొన్న అడగండి కొంచెం.
మరి ఏమో నాకు కూడా తెలీదు. మన వాళ్ళు చెప్తారు ఉండండి, అడుగుదాము. అసలు
ఇది మీరు తెచ్చిన మందులు మొన్న అలా చుట్టూరు వేసానండి ఒకసారి.
ఆహా ఎరువులు మందులు కాదు. ఇదిగో చూడండి, చెట్టు అయితే బాగుంది, కాయలు కూడా చాలా బాగున్నాయి.
కానీ కుళ్ళిపోతున్నాయి కదండి మరి. అయ్యో అయిగోండి, అదే పోయింది, అంగ అది పోయింది.
కాయలు కూడా కుళ్ళిపోతున్నాయా? ఆ అది పోతుంది ఎప్పుడన్నా అలాగ అవుతున్నాయిలేండి ఆ కాయ అన్నది.
లేదండి అవి పోయినట్టండి ఇంకా.
అది పోయింది పర్వాలే, అది పోయిన వరకు.
కొన్ని ఇవి పోయినండి.
ఆ అవి కూడా పర్లేదు, దానికి దీనికి సంబంధం లేదు.
అవి
మీకు బాగున్న చెట్లు కూడా అప్పుడప్పుడు అలా పాలినేషన్ అవ్వకపోతే పోతాయండి.
పోతాయండి.
ఆ కానీ ఇది మాత్రం ఇలా స్కిన్ ఇలాగ అవ్వటం మాత్రం నీకు ఇదే ఫస్ట్ టైం చూడటం.
ఆహా మొన్నండి మూడు కాయలు.
ఏమన్నా మందు కానీ కొట్టారా?
ఆ లేదండి లేదు, మందు ఏం కొట్టలేదమ్మా.
ఆ ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఒక ఐడియా ఉంటే తెలియజేయండి. ఇది ఏమైంది అన్నది అర్థం కావలేదు నాకైతే, తెలియదు. మరి నేల మీదే ఉంది. రెండు రకాలండి. ఏ రంగు?
ఓ ఎరుపండి, గులాబీ ఎరుపు చాలా బాగుందండి.
ఎరుపేనా? అదే మన దగ్గర ఉన్నదే. అక్కడ కూడా అలా తీగల మీద బీరపాదు.
అదే అదే అక్కడ ఎట్టి అలా కట్టేములేండి.
ఇది మొక్కల కోసం ఉంచు ఉంచారు చోటు.
అప్పుడు అలాగని కాదులేండి, మీరు ఏంటో అలా ఉంచారు అప్పుడు.
ఏమన్నా వేసుకోవటానికని అలా ఉంచారు.
లేక
ఈ కాస్త
లేదండి, ఇల్లు కట్టినప్పుడు అలా చేసేసారండి. చేసేసాక ఆ తర్వాత ఎన్నాళ్ళకో కానీ చేసారండి. అప్పుడు ఈ మొక్క అలా అలా ఉంచారు.
ఈ కాస్త అలా ఉంది. ఈ కాస్తలోనే ఇక్కడ కూడా మలబేరి ఉంది.
ఇందులో పచ్చిమిరకాయ మొక్కలు నిన్న పాతేనండి.
ఏంటండి ఇది?
అది గిన్నెలు,
చూసారా, మొక్కలు వేయటానికి ఏం కావాలి చెప్పండి. ఇటు కవర్ అండి, ఇది చూసారా, ఇది కవరు. ఇది ఏంటో మీకు ఏమైనా ఏం దొరికిందా?
అది గిన్నెలు గిన్నెలు వేసుకుంటాం కదా, గిన్నెలు తోముకుని వేసుకుంటాం.
గిన్నెలు తోముకున్నప్పుడు వేసిన స్టాండ్, ఇనప స్టాండ్.
స్టాండ్.
ఏ పచ్చిమిర్చి వేసారు ఇందులో. ఎన్నాళ్ళైందండి వేసి? ఇందులో ఇదివరకైనా మొక్కలు పెంచారు, ఇదే ఫస్ట్ టైం
లేదండి, తోటకూర అన్నీ వేస్తానండి.
వేస్తారా? చూసారా, ఇది స్టాండ్. చూసారా, ఇదండి స్టాండ్. మీలో ఎవరికైనా ఉండే ఉండొచ్చు ఇలాంటివి.
చుట్టూరు చుట్టూరు కవరెట్టేసి మట్టి వేసేసాను, వేసేసానండి.
ఆ బ్లాక్ కవర్ వేసేసి మట్టి వేసేసారు. ఎప్పటి నుంచి కాస్తుంది ఇది? జాడీలో ఏం వేసారు?
అదే అండి వంగ మొక్క వేస్తానండి.
వంగ మొక్క వేసారా? వంగ కాయంటారు ఇందులో.
కాసిందండి ఇది వరకు.
వామ్మో, నేను చాలా నేర్చుకున్నాను మీ గార్డెన్కి వచ్చి.
మిమ్మల్ని చూసి నేను నేర్చుకుంటే నన్ను చూసి మీరు
అనండి అది అలాంటి కవర్లోనంటే అనుకోండి, ఇంత చిన్న డబ్బా.
చాలా బాగుందండి. టమాటా కూడా కవర్లో పెట్టారు.
అదే మొన్న మొక్కలు ఉంటేనే పెట్టి కానీ మీ దగ్గర మీరు ఇచ్చినవి అండి.
ఇవి
ఇదేమో స్వీట్లు అమ్మ.
ఇదండి.
ఆ.
ఆ స్వీట్ లెమన్ కూడా ఎండలోకి రావాలి.
ఆ, తె- తెస్తామండి.
నీడ
చూశారు కదా, ఎవరైనా చోటు లేదని బాధపడకండి. మనం ఉన్నంత చోట్లోనే ఇన్ని రకాల మొక్కలనైతే పెంచుకోవచ్చన్న ఉదాహరణకే భవానీ గారి, గంగా భవానీ గారి గార్డెన్ అయితే మీకు పరిచయం చేయటం జరిగింది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye bye bye. Thank you అండి భవానీ గారు.
Thank you.
Thank you అండి.